ఈ ప్రశస్తమైన ఉదయకాల సమయమున మన పరమందున్న తండ్రికి స్తోత్రము ఘనత కలుగును గాక. ప్రభునందు ప్రియులారా, మన ప్రభువైన దేవుణ్ణి స్తుతిద్దామండి. యేసు పరిశుద్ధ నామమునకు ఎప్పుడు అధిక స్తోత్రమే. యేసు పరిశుద్ధ నామమునకు ఎప్పుడు అధిక స్తోత్రమే. ఏహ పరమున మేలైన నామము శక్తి గల్గినట్టి నామమిది. ఏహ పరమున మేలైన నామము శక్తి గల్గినట్టి నామమిది. పరిశుద్ధులు స్తుతించు నామమిది. పరిశుద్ధులు స్తుతించు నామమిది. యేసు పరిశుద్ధ నామమునకు ఎప్పుడు అధిక స్తోత్రమే. కీర్తనల గ్రంథము నాలుగవ కీర్తనండి. నా నీతికి ఆధారమగు దేవ, నేను మొర్రపెట్టినప్పుడు నాకుత్తరమిమ్ము. ఇరుకులో నాకు విశాలత కలగచేసిన వాడవు నీవే. నన్ను కరుణించి నా ప్రార్థనను అంగీకరించుము. నరులారా, ఎంతకాలము నా గౌరవమును అవమానముగా మార్చెదరు? ఎంతకాలము వ్యర్థమైన దానిని ప్రేమించెదరు? ఎంతకాలము అబద్ధమైన వాటిని వెతికెదరు? యెహోవా తన భక్తులను తనకు ఏర్పరచుకొనుచున్నాడని తెలుసుకొనుడి. నేను యెహోవాకు మొర్రపెట్టగా ఆయన ఆలకించును. భయము నొంది పాపము చేయకుడి. మీరు పడకల మీద నుండగా మీ హృదయములలో ధ్యానము చేసుకొని ఊరకుండుడి. నీతియుక్తమైన బలులు అర్పించుచు యెహోవాను నమ్ముకొనుడి. మాకు మేలు చూపువాడెవడని పలుకువారు అనేకులు. యెహోవా, నీ సన్నిధి కాంతి మా మీద ప్రకాశింపచేయుము.
వారి ధాన్య ద్రాక్షారసములు విస్తరించిన నాటి సంతోషము కంటే అధికమైన సంతోషం నీవు నా హృదయములో పుట్టించితివి. యెహోవా, నెమ్మదితో పండుకొని నిద్రపోవుదును. నేను ఒంటరిగా నుండినను నీవే నన్ను సురక్షితముగా నివసింపచేయుదువు. ఈ కీర్తనను బట్టి ప్రభువుకి మహిమ కలుగునుగాక. ఈ కీర్తనలో ఉన్న ప్రతి విధమైన వాగ్దానములు మన జీవితములో ఆయనే నెరవేర్చి ఈ నూతన దినములో తన బలము చొప్పున నడిపించును గాక. ఆమేన్. ఈ ప్రశస్తమైన ఉదయకాల సమయమున ప్రార్థించుకుందామండి. భూమి ఆకాశములకు సృష్టికర్తవైన మా పరమందున్న తండ్రి, మీ ఘనమైన నామమును బట్టి ఈ ప్రశస్తమైన ఉదయకాల సమయమున మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకొనుచున్నాము తండ్రి. అపరాధముల వలనను పాపముల వలనను చచ్చి ఉన్న మమ్ములను మీ కుమారుడైన యేసుక్రీస్తు నందు తిరిగి బ్రతికించినందులకు స్తోత్రాలు. మా కొరకు ఆయన పణముగా పెట్టిన ఆ యొక్క శరీరమును బట్టి, రక్తమును బట్టి తండ్రైన దేవా నిన్ను ఘనపరుస్తూ ఉన్నాం. నాయన, మీ కుమారుడు రక్తమిచ్చి మనలను మమ్మలను కొని ఉన్నాడు. మేము మీ సొత్తయున్న జనములుగా ఈ దినాన్ని ఆయనే తీర్చినందులకు తండ్రైన దేవా నిన్ను మేము ఘనపరుస్తున్నాం. ఈరోజు నాయన మేమేమి చేయవలసి ఉందో, ఎలా నడవవలసి ఉందో మీ చిత్తమునకు అప్పజెప్పుకుంటున్నాం. మీరు మాకు సహాయం చేయండి నాయన. ఈ దినము నా తండ్రి నీ బిడ్డలుగా నాయన యవన బిడ్డల కొరకై వారి నిమిత్తమై ప్రార్థిస్తున్నాం. యవన కాలమందు పుట్టిన బిడ్డలు బలవంతుని చేతిలో బాణములు వంటి వారు అన్నావు నాయన. యవన కాలములోనే, బాల్య దినములలోనే మిమ్మలను తెలుసుకొని మీ బిడ్డలుగా వారి ఆత్మలో తిరిగి జన్మించే అనుభవంలోనికి వారిని నడిపించుమని ఈ ప్రశస్తమైన ఉదయకాల సమయమున మీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. యవని కుమార్తెల కొరకై ప్రార్థిస్తున్నాం. వారు ఉద్యోగ అవకాశముల కొరకు కష్టపడి చదువుతూ ఉంటుండగా నాన్న ఉద్యోగ అవకాశములను దయచేయండి. సహోదరుడు సహోదరులు బిడ్డలు కూడా నాయన ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తున్నారు. వారిని దర్శించండి నాయన. యవన కాలంలో వీరికి శరీరమందు చెలరేగుతున్న కోరికలను అదుపు చేసుకొని పెండ్లి కాని వారు ప్రభుని ఎలా సంతోష పెట్టాలో అన్న లేఖనములో పౌలు చెప్పిన మాటలు వీరి జీవితాల్లో నెరవేర్చుటకు సహాయం చేయండి. వీరిని కల్మషంలో నింపుతున్న లోకాన్ని దూరపరచండి, లోక కోరికలు దూరపరచండి, శరీరిచ్చలు దూరపరచండి. వీరి చుట్టూ మీ దూతల కావలి ఉంచి నాయన నిండారుగా పవిత్రమైన జీవితాన్ని వీరు కలిగి ఉండే భాగ్యము యవన బిడ్డలకు దయచేయండి. యవన బిడ్డలు వృద్ధులైన వారిని గౌరవించేవారుగా నుండుటకు సహాయం చేయండి. నాయన నీ నామములో నీ ప్రియులను బలపరచుమని ప్రార్థిస్తున్నాం. యవన కాలమందు నీ కాడి మోయుట నరునికి మేలి అన్నావు నాయన. కాబట్టి మేలు కర్మగా వీరు ఉండటానికి సహాయం చేయండి. ఈ వీరి యొక్క యవన బలము నీ నామ ఘనత కొరకు నాయన వాడబడుటకు సహాయం చేయండి. నాయన ఈ ప్రశస్తమైన ఉదయకాల సమయమున యవన బిడ్డలందరినీ ప్రతి విధముగా దర్శించండి. ప్రతి విధముగా మీ సహాయము వీరికి మెండుగా నిండుగా అనుగ్రహించండి. నాయన నీ కృపలోనే ఆదరించండి. అలాగే నాయన ఈ దినమందు ఇజ్రాయేల్ దేశంలో ఉన్న తెలుగు వారి కొరకై ప్రార్థిస్తున్నాం. అక్కడ క్షేమంగా, ఆశీర్వాదకరముగా, దీవెనకరముగా నా తండ్రి వారు పనిచేసుకున్నట్టుకు సహాయం చేయండి. ఎలాంటి కష్టము, ఎలాంటి ఇబ్బందులు పడకుండా దీవెనకరముగా నాయన వారు ఉండటానికి సహాయం చేయండి. అలాగే నాయన ఫారెన్ కంట్రీలో ఉన్నటువంటి ఇండియా వారిని అందరినీ కూడా జ్ఞాపకం చేసుకోండి. అక్కడ నాయన చాలా రేత్రి వరకు రాత్రి వరకు కష్టపడి పని చేసుకుంటూ వస్తున్నారు. నాయన దీవించండి ఆయన, కరుణతో కృపతో మీ మహిమతో మీరు నింపమని ప్రార్థన చేస్తున్నాం. అరబీ కంట్రీలో ఉన్నటువంటి వారిని మీరే జ్ఞాపకం చేసుకోండి, బలపరచండి నాయన, ఆదరించండి నాయన, కృపతో నింపమని వేడుకుంటున్నాం. మా పక్క రాష్ట్రాల్లో ఈ ప్రార్థనలో ఏకీభిస్తున్నటువంటి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కుటుంబాలలో నీ మేలులు, నీ కృపలు, నీ దీవెనలు కలగచేయమని ప్రార్థన చేస్తున్నాం. మా రాష్ట్రం అంతటిలో, మా దేశం అంతటిలో ఈ మాటలలో, ఈ ప్రార్థనలో, ఈ పాటల్లో ఏకీభిస్తున్న నీ ప్రియులను నిండారుగా కాపాడమని ప్రార్థన చేస్తున్నాం. తండ్రి, నీకు అసాధ్యమైనది ఏదీ లేదు నాయన. నీ దగ్గర మొరపెట్టి వారందరికీ కృప చూపించి నీవు కాపాడుతూ వస్తున్న తండ్రివి నాయన. నీకు మేము ప్రార్థిస్తున్నప్పుడల్లా అనేకమైన మేలులతో మమ్మల్ని నింపుతున్నందుకు స్తోత్రాలు. ఈ దినాన్న నాయన బిడ్డల యొక్క వివాహములను సమకూర్చండి నాయన. బిడ్డలకు వివాహాలు అవటానికి మీరే సహాయపడమని ప్రార్థిస్తున్నాం నాయన. చాలా వయసు మీరిన వారుగా ఉంటుండగా కాపాడమని వేడుకుంటున్నాం నాయన. వివాహములైన తర్వాత గర్భఫలముల కొరకు ఎదురు చూస్తున్న వారి కొరకై నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం.
గర్భఫలములు అనుగ్రహించండి నాయన. గర్భాన్ని ధరించిన నీ బిడ్డ నీ బిడ్డలు నాయన మీరు జ్ఞాపకం చేసుకోండి. వారికి నాయన చక్కని కాన్పును, చక్కని బేబీ మంచిగా ఆరోగ్యంగా ఉండటానికి మీ కార్యము జరిగించమని ప్రార్థిస్తున్నాం నాయన. నీ నామములో బాలింతలుగా ఉన్న వారిని బలపరచండి. శిశువుకి కావలసినటువంటి పాలు మంచిగా ఉండటానికి, వారికి ఆరోగ్యంగా ఉండటానికి, తల్లి బిడ్డలు క్షేమంగా ఎదుగుటకు సహాయపడమని ప్రార్థిస్తున్నాం నాయన. అయిన వారిని పోగొట్టుకుని దుఃఖములతో ఉన్నవారికి ఓదార్పును దయచేయమని ప్రార్థిస్తున్నాం నాన్న. వివాహ దినాన్ని, జన్మదినాన్ని జ్ఞాపకం చేసుకుంటున్న బిడ్డలకు ఆశీర్వాదములు దయచేయండి. ఆధ్యాత్మికంగా బాప్తిసం తీసుకుని ఆత్మలో తిరిగి జన్మించిన బిడ్డలను కూడా నిండారుగా మీరు కాపాడమని ప్రార్థిస్తున్నాం నాయన. రెక్కాడితేనే గాని డొక్క నిండని నిరుపేదలను ఈ దినాన్న మీరు సమృ సంతృప్తిగా నింపమని ప్రార్థిస్తున్నాం. వారికి నాయన భోజనము దయచేయండి, వస్త్రములను దయచేయండి, వసతులను సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాం. ఈ దినమందు దైవజనులను దర్శించండి నానా. వారు పని ద్వారా అనేకులు రక్షణ పొందుకొనుటకు సహాయం చేయండి. మా భారతదేశ రాజకీయ నాయకులను కాపాడండి, మంచి ప్రభుత్వం అనుగ్రహించండి. మా దేశం చుట్టూ మీ కాపుదల దయచేయండి నాన్న. ఈ ప్రార్థన అంతటిలో మీరే సహాయం చేస్తూ నడిపించుకొచ్చినారు. ప్రార్థించి ఈ నూతన దినాన్ని మేము ప్రారంభించుకొనుచు ఉంటుండగా మీ నామములో నడిపించండి. ముందు సమయములో ఏమి జరగవలసిందో అంతా మీ చేతులకి, మీ కృపాహస్తాలకి అప్పజెప్పుకుంటూ మా ప్రభును మా రక్షకుడైన యేసుక్రీస్తు ఘననామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము మా పరలోకపు తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క దయను, ఆయన కృపను ఇప్పుడును మరెల్లప్పుడును సదాకాలము తోడుండి నడిపించును గాక. ఆమేన్. సోలిపోవలదు మనసా, సోలిపోవలదు, నిన్ను గని పిలచిన దేవుడు విడిచి పెడతాడా.